మీ అల్లుడు తాగేసి కొట్టాడు అని అందరికీ ప్రచారం చేస్తున్నారా అని చెప్పాను. కానీ తప్పేముంది బావా, నువ్వు చేసింది అదే కదా అంటూ శివ మాట్లాడేసరికి నేను నిన్ను ఎందుకు కొట్టానో నీకు తెలియదా, నువ్వేం తప్పు చేసావో నీకు తెలియదా అంటూ శివని కింద పడేసి మరీ కొడతాడు. చూసారా చూసారా అందరి ముందు ఎలా కొడుతున్నాడో, అప్పుడు అలాగే కొట్టి చెయ్యి విరగ్గొట్టుంటాడు అని చెప్పి అనేసరికి మీనా కాస్త వాళ్ళిద్దరినీ విడదీసి వెళ్ళండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని చేతులు మొక్కి మరీ అక్కడి నుంచి పంపించేస్తుంది మీనా. ఏంటమ్మా ఇది, మీ ఆయన ఎప్పుడూ కూడా ఈ బ శివను కొడుతూనే ఉంటాడా? వాడు చెయ్యి విరగ్గొట్టాడు, అయినా ఇంకా ప్రశాంతత దొరకలేదా ఏంటి, వాడిని చంపేసే వరకు వదిలిపెట్టడా ఏంటి అంటూ మాట్లాడేసరికి చూడమ్మా, ఆయన ఏం చేసినా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, శివగాడే ఏదో తప్పు చేసుంటాడు, నా భర్త ఎవరినీ కూడా ఏమీ అనడు, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే తప్ప, శివ ఏం తప్పు చేశాడనేది తొందరలోనే తెలుస్తుంది, అప్పుడు మాట్లాడతాను, అప్పుడు వరకు ఈ ఇంటి గడప తొక్కను అంటూ మీనా కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా ఎవరికైనా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్న సమయంలో సత్యం కాస్త వచ్చి, ఏంటమ్మా మీనా అక్కడ ఏదో గొడవ జరిగిందంట కదా అని చెప్పాను కానీ మీకెలా తెలుసు మామయ్య అని చెప్పనేసరికి ఎలాగో తెలిసిందిలే, అసలు ఏంటమ్మా అసలు బాలు పరిస్థితి ఏంటి, బాలు ఎందుకు శివను అంతలా కొడుతున్నాడు అని చెప్పాను కానీ ఏదో కారణం ఉంది మామయ్య, అది ఆయన చెప్పడం లేదు, ఆ కారణం ఏంటో మీరే తెలుసుకోవాలి అని చెప్పనేసరికి నేను వాడితో మాట్లాడతాను, వాడు నాకు ఎంత అడుగుతున్నా చెప్పట్లేదమ్మా అనగానే అడిగేలా అడగండి మామయ్య ఖచ్చితంగా చెప్తారు, అప్పుడు ఆయన మనసులో ఉన్న భారం కూడా తగ్గుతుంది కదా అని చెప్పాను. కానీ సరేమ్మా సరే అమ్మా నేను ప్రయత్నిస్తానులే అని చెప్పి సత్యం అంటాడు. బాలుని ఎంతలా అడిగినా కానీ బాలు సమాధానం చెప్పడు. ఇంకొక రోజైతే మీనా బాలు ఎలాగా పూలు తీసుకురావడానికి వెళ్ళడం లేదు కదా, మీనాయే పువ్వులు తీసుకురావడం కోసం ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉండేసరికి రాజేష్ కనిపిస్తాడు. అమ్మ మీనా నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ పువ్వుల కోసం వెళ్తున్నానన్నా అని చెప్పనేసరికి మరి బాలుగాడు తీసుకువెళ్ళలేదా అనగానే నాతో మాట్లాడడం లేదు కదన్నా, ఆ రోజు గొడవ జరిగినప్పటి నుంచి నువ్వు ఏ విషయం చెప్పడం లేదు అని చెప్పాను కానీ అది వాడు చెప్పొద్దన్నాడమ్మా, వాడి మాట కాదని నేను చెప్పలేను అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి సరే అన్నా మీ ఇద్దరి మధ్య స్నేహం ఎందుకు పోగొట్టుకోవడం, మళ్ళీ ఆయన మీరు నాతో చెప్పారని ఆయనకి తెలిస్తే ఆయన బాధపడతారు, మిమ్మల్ని కూడా నమ్మడం మానేస్తారు, ఆయనకున్న స్నేహితుడు మీరే కదా అని చెప్పి మీనా కాస్త పువ్వుల కోసం వెళ్ళి పువ్వులు తీసుకుని తిరిగి వస్తూ ఉంటుంది. బాలు అప్పుడే ఆటో దిగి షర్టు దులుపుకుని మళ్ళీ షర్ట్ వేసుకుంటాడు. పాసింజర్లు ఎవరో వచ్చి ఎక్కించుకునేసరికి ఆటో తోలుకుంటూ వెళ్ళిపోతాడు. మీనా చూస్తుంది, ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి, ఈయనకి కారు ఉండేది కదా, షెడ్లో పెట్టానని చెప్పారు, మరి ఆటో నడుపుతున్నారేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి రాజేష్కి ఫోన్ చేస్తుంది. అమ్మ మీనా చెప్పు అనగానే, అన్న నేను ఇక్కడ పూల దగ్గర ఉన్నాను, ఏమీ దొరకట్లేదు, కొంచెం ఖాళీగా ఉంటే వస్తావా అన్నా అని చెప్పాను. కానీ వస్తున్నానమ్మా అని చెప్పి ఇంకా రాజేష్ వస్తాడు. వచ్చేసరికి, అన్న నిన్ను నేను సొంత అన్నయ్యలా అనుకున్నాను, నువ్వు అబద్ధం చెప్పవనే ఉద్దేశంతోనే అడుగుతున్నాను, నీకు చెప్పడం నచ్చినా నచ్చకపోయినా అని చెప్పనేసరికి, ఏంటమ్మా అనగానే, ఆయన అసలు ఆటో నడపడం ఏంటన్నా, అసలు ఏం జరిగింది అని చెప్పాను. కానీ అది అది అని చెప్పనేసరికి, చెప్పన్నా ప్లీజ్ అన్నా, నీ చెల్లెలే అడిగితే చెప్పవా, నీ చెల్లెల భాగ్యం లాంటిదాన్నే కదా నేను అని చెప్పనేసరికి, సరే చెప్తాను అని మొత్తం విషయం చెప్పుకొస్తాడు. ఏంటన్నా ఏంటి నువ్వు చెప్పేది, శివను కొట్టడానికి కారణం దొంగతనం చేశాడనా అని చెప్పాను. కానీ అవును, ఆ విషయం నీకు చెప్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని చెప్పలేదు అనగాని, మరి కారు ఎందుకు అమ్మేశారన్నా అని చెప్పనేసరికి, శివ గురించి గుణతో గొడవ పడ్డాడు కదా, అందుకే గుణ మా అందరి అప్పులు తీర్చేమని, లేదంటే మా కార్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని చెప్పేసరికి బాలు, నా నేను గొడవ పడిన దానికి మీరంతా శిక్ష పడడం శిక్ష పొందడం దేనికి అని వాడి కారు నమ్మేసి మరీ మా అప్పులు మొత్తం తీర్చేశాడు, అందుకే వాడు ఆటో కొనుక్కున్నాడు అని చెప్పనేసరికి, ఆయన్ని నేను ఎంతో తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి మీనా కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడే అటుగా పాంప్లెట్లు పంచిపెడుతూ ఉండేసరికి సొంత వ్యాపారం ఎవరైనా చేసుకుంటే లోన్ ఇస్తానని పాంప్లెట్స్ రావడంతో ఆ పాంప్లెట్ పట్టుకుని బ్యాంకుకి వెళ్తుంది రవి సహాయంతో. బ్యాంకుకి వెళ్ళేసరికి రవి అక్కడ అంతా మాట్లాడతాడు. వదిన లోన్ ఇస్తారంట, ప్రతి నెల ఇంతని కట్టాలి అని చెప్పారు అనగానే, మనకి పూల షాప్ ఉందని చెప్పావా అనగానే, ఫోటోలు అవి చూపించాను వదిన అని చెప్పనేసరికి ఇంక అందులో అయితే ఒక ఐదు లక్షల వరకు లోన్ వస్తుంది. ఎందుకంటే ప్రత్యేకించి ఒక పూల కొట్టు పెట్టుకుంటామని ఇంకా ప్రపోజల్ పెట్టేసరికి ఐదు లక్షల లోను రావడంతో ఆ లోను డబ్బులతోనే తీసుకువెళ్ళి మీ అన్నయ్యకి ఏ కారు అంటే ఇష్టమో ఆ కారు తీసుకో రవి అనగాని, అదేంటి వదిన పూల కొట్టు పెద్దది చేయడం కోసం లోన్ అన్నావు, మరి అన్నయ్యకి కారు ఉంది కదా వదిన అని చెప్పాను. కానీ లేదు, మీ అన్నయ్య కారు అమ్మేసి ఆటో నడుపుతున్నారు అని చెప్పాను. కానీ ఆటో నడపడం ఏంటి వదిన, అన్నయ్య అసలు కారు ఎందుకు అమ్మేశారు అనగానే, దానికి ఏదో పెద్ద కథ ఉందిలే, ఆయన చెప్పాలనుకున్నప్పుడు చెప్తారు, ప్రజెంట్ అయితే ఆయన ఆటో నడుపుతున్నారు, అది నాకు ఇష్టం లేదు, అందుకే పూల కొట్టు మీద లోన్ తీసుకుంటున్నాను అని చెప్పనేసరికి, సరే వదిన అన్నయ్య ఎక్కువగా ఆ కారే నడుపుతాడు, అది ఐదు లక్షలు ఉంటుందని చెప్పనేసరికి సరే ఆ అమౌంట్ కట్టేసి కార్ తీసుకో అని చెప్పాను. కానీ సరే వదిన అన్నయ్యకి అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పనా అనగానే మీ అన్నయ్యని పిలు అని చెప్పనేసరికి మీనా బాలు సారీ రవి కాస్త బాలుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి బాలు కాస్త వస్తాడు. వచ్చేసరికి ఏంట్రా ఇక్కడికి రమ్మన్నావు అనగానే నీకోసం కారు తీసుకున్నాను అన్నయ్య అని చెప్పాను. కానీ నాకు ఆల్రెడీ కారు ఉంది కదరా, షెడ్లో ఉంది కదా అని చెప్పాను. కానీ ఎందుకన్నయ్య అబద్ధం చెప్తావు, నువ్వు కారు అమ్మేశావంట కదా, ఆటో నడుపుతున్నావంట కదా, నాకు వదిన అంతా చెప్పింది అని చెప్పనేసరికి మీ వదిన ఎక్కడుంది అని చెప్పాను. కానీ ఇక్కడే ఉందన్నయ్య, వదిన తన పూల కొట్టు మీద లోన్ తీసుకుని నీకు కారు తీసుకుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఇంకా మీనా అయితే బయటకు పక్క నుంచి బయటకు వస్తుంది. ఎందుకు మీనా ఇలాంటిది అని చెప్పాను. కానీ మీరు శివని ఎందుకు కొట్టారో నాకు తెలుసు, మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అంటూ మీనా కాస్త బాలుని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి అయినా లోన్ తీసుకున్న దానివి పూలకొట్టు పెద్దది చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలాంటి పనులు చేయడం అనగానే మీరు ఆటో నడుపుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఉండగలను, అందుకోసమనే మీకోసం నేను కార్ తీసుకున్నానని చెప్పి బాలు కాస్త బాలును కాస్త కార్ దగ్గరికి తీసుకువెళ్ళడంతో ఆల్రెడీ అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసేసానన్నయ్య, డబ్బులు మొత్తం కట్టేశాను, ఎలాంటి ఫైనాన్స్ లేదు, లోను మాత్రం కట్టుకుంటే సరిపోతుంది అని చెప్పాను. కానీ సరేనని అన్నయ్య నాకు రెస్టారెంట్లో వర్క్ ఉంది, నేను పర్మిషన్ అడిగి వచ్చాను, వదిన నువ్వు ఇక్కడి నుంచిటే గుడికి వెళ్ళి పూజ చేయించుకుని అప్పుడు ఇంటికి వెళ్ళండి అని చెప్పాను. కానీ సరేనని చెప్పి ఇంకా వెంటనే రాజేష్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఆటోను కాస్త పలానా చోట నుంచి తెచ్చానని వాళ్ళకే ఇచ్చేసి ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ తీసుకొచ్చామని రాజేష్కి చెప్తాడు. రాజేష్ కాస్త ఆటోని తీసుకువెళ్ళిపోతాడు. మీనా బాలు ఇద్దరు కూడా పూ గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పార్వతమ్మ ఉంటుంది. అమ్మ మీనా అని చెప్పనేసరికి నీకు చెప్పాను కదమ్మా శివ తప్పు చేసే ఉంటాడు అని చెప్పాను కదా, అయినా నా మాట వినలేదు కదా, శివ చేసిన తప్పేంటో తెలుసా, మా అత్తయ్య గారి దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేశాడు, ఆ కారణం చేతే నా భర్త శివ చేతిని విరగ్గొట్టారే తప్ప శివ ఏది తప్పు చేయకుండానే నా భర్త తాగొచ్చు కాదు, నా భర్త నా గురించి ఎప్పుడో తాగడం మానేశారు, నువ్వు ప్రతిసారి శివను కొట్టారని నా జీవితం ఏమవుతుందో అని బాధపడుతున్నావు కదా, నా జీవితం కాదు నీ కొడుకు జీవితం ఏమవుతుందో చూడు, నీ కొడుకు నా భర్తను ఎదిరించి మాట్లాడాడు, జన్మలో మళ్ళీ నీ కొడుకు మొహం నేను చూడను అంటూ మీనా కాస్త కోపంగానే అక్కడి నుంచి పంతులు గారి దగ్గరికి వెళ్ళి కొత్త కారు తీసుకున్నాం పూజ చేయమనగానే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేస్తారు. పూజ చేసేసరికి సత్యానికి అందరూ కూడా చూస్తూ ఉంటారు. సత్యం చాలా సంతోషపడతాడు. బ తన భర్త ఆటో అమ్మేసినందుకు గొడవ పడకుండా లోన్ తీసుకుని మరీ మీనా చూసావా ఎంత చక్కగా బాలుకి కారు కొనిపెట్టిందో, అది భార్యాభర్తల బంధం అంటే. బాలు ఏ పని చేసినా ఒక కారణం ఉంటుందని అర్థం చేసుకుని ఇద్దరు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు అంటూ ఇంకా సత్యం ఇద్దరిని కూడా ఆశీర్వదించి, నువ్వు జాగ్రత్తగా ఉండి బాలు, మీనా నీ గురించి ఆలోచిస్తుంది, నువ్వు కూడా మీనా గురించి ఆలోచించాలి, మీనా భవిష్యత్తులో ఎప్పుడూ కంటతడి పెట్టుకోకుండా నువ్వే చూసుకోవాలి బాలు అని చెప్పి ఇంకా సత్యం అయితే బాలుకి చెప్తాడు. అలాగే నాన్న అని చెప్పి బాలు కూడా అంటాడు. ప్రభావతి, రోహిణి ఇదంతా చూసి కుళ్ళు కుళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే బాలు మీనా సంతోషంగా ఉంటే వాళ్ళు తట్టుకోలేరు కదా, అందుకని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.